నమస్తే, welcome to ADN news. Cholangi అమావాస్యను పురస్కరించుకొని బుధవారం ఉదయం 5 గంటల నుండి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంతో పాటు బీరంగూడ గుట్టపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చొల్లంగి అమావాస్య పురస్కరించుకొని భక్తులు శేరిలింగంపల్లి, బిహెచ్ఈఎల్, చందానగర్, బీరంగూడ పరిసర డివిజన్ల నుండి మహిళా భక్తులు భారీ ఎత్తున ఉపవాస దీక్షతో మొక్కులు తీర్చుకున్నారు. రావి చెట్టు మొదట 12 జ్యోతులు ఆవాల నూనెతో వెలిగిస్తే పితృదేవతలు ఆశీర్వదించి పెద్దల దీవెనలు పొందుతారని భగవద్గీతలో, మాఘపురాణంలో వెల్లడించిందని ఆలయ అర్చకులు తెలిపారు. అలాగే బీరంగూడ గుట్టపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 9వ తేదీ నుండి 12వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు నిత్య పూజలు, ధ్వజారోహణము, ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో పాల్గొనే భక్తులు సకాలంలో వివిధ పూజల కోసం ఆలయ ఈవోను సంప్రదించాలని కోరారు.
నడు. నడు. చుట్టుకో కాళ్ళకు. నడు ఇడు.
గణపతి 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 గణపతి.
ఇటు ఇటు.